Hello everyone, welcome to my channel. ఈరోజు మనం చూడబోయే రెసిపీ టమాటా పప్పు. ఈ టమాటా పప్పు చాలామంది ఇష్టపడతారు. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. సో ఈ నా స్టైల్లో ఒకసారి చూసేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఇలా చేశారంటే. దానికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పును కడిగి నానబెట్టుకుని కుక్కర్లో వేసుకుని రెండు కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలి. తర్వాత ఓ నాలుగు టమాటా ముక్కల్ని, ఒక మీడియం సైజ్ టమాటాలని వేసుకుని అందులోకి వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ వేసుకుంటేనే టమాటా పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా పప్పులో ఆనియన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి, టేస్ట్ అనేది బాగా వస్తుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం పొడి. మామూలుగా అయితే ఇందులోకి వన్ టీ స్పూన్ చాలా వరకు సరిపోతుందండి. బట్ కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే వాళ్ళు ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే ఇక్కడ ఎక్కువ పొంగకుండా ఉంటుందండి విజిల్ వచ్చే టైంలో, అందుకోసమని ఆయిల్ వేస్తున్నాము. ఇప్పుడు నేను ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకోసమని వన్ టీ స్పూన్ ఉప్పు వేసి స్టవ్ ఆన్ చేసి నాలుగు నుంచి ఐదు విజిల్ వచ్చే వరకు స్టవ్ పైన ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని కడిగి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నాలుగు నుంచి ఐదు విజిల్ తర్వాత దాంట్లో ఉన్న గ్యాస్ మొత్తం పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేస్తే పప్పు అనేది ఇలా ఉడికిపోయి ఉంటుంది. పప్పు మనం వేరే స్మాషర్తో ఏం స్మాష్ చేయాల్సిన అవసరం లేదండి, ఇలా గరిటతోనే కలిపామంటే మెత్తగానే అవుతుంది. ఎందుకంటే టమాటా పప్పుకి మరీ మెత్తగా పప్పుని రుబ్బాల్సిన అవసరం లేదు, ఇలా గరిటతో అనుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి పప్పు. ఈ టైంలో మీకు కావాలంటే కొంచెం ఉప్పు కారం టేస్ట్ చూసుకొని వేసుకోండి. వాటర్ కూడా మీరు కొంచెం వాటరీగా పప్పు ఉండాలనుకుంటే వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవచ్చు. లేదు మాకు ఇంతే సరిపోతుంది అనుకుంటే ఇది సరిపోతుందండి టేస్ట్కి. ఇప్పుడు మనం నానబెట్టకుండా చింతపండు గుజ్జు పక్కకు తీసేసి చింతపండు నీళ్ళన్నీ వేసి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు టమాటా పప్పులో మంచి టేస్ట్ ఇస్తాయండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసి ఆ పోపుని పప్పులో కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండి టమాటా పప్పు రెడీ అయిపోయినట్టే. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ఒక గిన్నెలోకి తీసుకొని టమాటా పప్పుని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పుని వేడివేడి అన్నంతో నెయ్యి కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.